Hello hi viewers, welcome to our channel. మనకు ఒకటి ఇది పచ్చని పైర్లతోటి ఒక వరి పంట, ఇది ఒకసారి చూడొచ్చు మనము. నీట్గా ఈ సరౌండింగ్స్లో మొత్తం అంతా గ్రీనరీ ఉంటుంది, ఎందుకంటే వాటర్ సోర్స్ బాగున్నాయి కాబట్టి, దీని ఊరికి దగ్గరలోనే చెరువు ఉంది కాబట్టి ఇక్కడ ఈ ఏరియాలో వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, పట్టా, పాస్బుక్, పహానీలు అన్నీ ఉన్నాయి. సో విలేజ్ పక్కనే ఉంటుంది. ఒకసారి క్రాప్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో. దీనికి ఒక బావి ఉంటుంది అక్కడ విలేజ్ పక్కనే, అక్కడ నుంచి ఫుల్ వాటర్, దీనికి వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. సో మంచి విలేజ్ పక్కన దీన్ని ఒకవేళ వెంచర్ కూడా వేయొచ్చు. దీని రోడ్ కూడా మీకు చూపిస్తాను. ఇది హండ్రెడ్ ఫీట్కి సెకండ్ బిట్ అవుతుంది. దీనికి టూ సైడ్స్ రోడ్స్ ఉంటాయి. ఇది ఒక సీసీ రోడ్ ఉంటుంది, ఇటువైపు ఒకటి, ఇంకొకటి మట్టి రోడ్ ఉంటుంది దీనికి వీటికి రావడానికి. ఆ నుంచి ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి ఇక్కడ వరకు అయితే మనకి అరౌండ్ ఒక సెవెంటీ మీటర్స్ అలా ఉంటుంది అంతే. సెకండ్ బిట్ అవుతుంది ఇది. ఒకసారి అయితే చూడండి ఆ క్రాప్ లొకేషన్ ఒకసారి చూడండి ఎలా ఉంది అని చెప్పేసి. సో ఇదైతే మనకు కోట్ చేస్తున్న అయితే thirty eight lakhs per acre quote చేస్తున్నారు, నెగోషియబుల్. ఇది అర్జెంట్ సేల్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్ప్లే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇది ఎక్కడ ఏంటి అనేది నేను చెప్తాను. ఇది ఇక్కడ నుంచి మనకైతే బౌండరీస్, అక్కడ హౌస్ నుంచి అక్కడ నుంచి స్ట్రైట్గా కనిపించేది అక్కడ నుండి ఇక్కడ మనకి చుట్టూ ఒకటి హౌస్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ఈ చెట్టు ఇందులోనే వస్తుంది. ఇది పెద్ద పెద్ద మళ్ళీ అన్నీ టోటల్గా ఉన్నది. ఇది ఆల్ టోటల్ అయితే ఫోర్ ఎకర్స్ ల్యాండ్. ఇది ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ మనకు కనిపించేది అక్కడ నుంచి. సో ఇది ఎక్కడ అంటే జమ్మికుంట నుంచి కరీంనగర్కి వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్ అది. సో ఇక్కడ నుంచి విలేజ్కి వెళ్ళేది, అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి విలేజ్కి వెళ్ళే రోడ్డు సీసీ రోడ్డు, ఇక్కడ నుంచి ఇటు వరకు వస్తుంది. సో ఇంకొకటి మట్టి రోడ్డు కూడా చూపిస్తాను, అది కూడా టూ సైడ్స్ రోడ్స్ ఉంటాయి. సో మధ్యలో ఫోర్ ఎకర్స్ ల్యాండ్ ఇది. బావి ఉంటుంది, పెద్ద పెద్ద మడిలు కట్టి ఉంటాయి ఇవి. సో ఇది ఇంకొక రోడ్, ఇది అక్కడ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్ నుండి. సో క్లియర్ టైటిల్, విలేజ్ పక్కన ఉంటుంది. దీన్ని వెంచర్కి పని చేసుకోవచ్చు, లేదంటే మంచి ఇక్కడైతే సాలిడ్ ల్యాండ్ ఇక్కడ సరౌండింగ్స్లో. సో జమ్మికుంటకి అరౌండ్ ఒక త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ వస్తుంది జమ్మికుంట మండల్ అది. సో ఇది జగ్గపల్లి విలేజ్, ఇది విలేజ్ కింద వస్తుంది. సో ఇదండి సరౌండింగ్స్లో ఉన్నది ఇవి. ఇది ఫోర్ ఎకర్స్ ల్యాండ్, ఇది ఇది రైతు చేతుల్లో ఉంది. సో దీని డిస్టెన్స్ ఎక్కడ వస్తుందంటే కరీంనగర్కి హన్మకొండ, వరంగల్ అక్కడ నుంచి అయితే అరౌండ్ ఒక ఫిఫ్టీ, కరీంనగర్ నుంచి అయితే ఒక forty kilometres, forty five kilometres, forty kilometres వస్తుంది. వరంగల్ హన్మకొండ నుంచి అయితే ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అరౌండ్ అలా వస్తుంది.
సో ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. సో సిటీలో, హైదరాబాద్ సిటీలో ఉన్న వాళ్ళకైతే అరౌండ్ ఒక వన్ నైంటీ కిలోమీటర్స్ అలా వస్తుంది, one seven one eighty one ninety kilometers వస్తుంది. సో ఇదండి రేడియస్, ఇదండి లొకేషన్. సో ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా, ఇంకేమైనా తెలుసుకోవాలనుకున్నా కూడా కాల్ చేయండి, నేను మీకు క్లియర్ కట్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదండి క్రాప్ అయితే మీరు చూడొచ్చు ఎలా ఉందో, ఎంత నీట్గా చాలా బ్రహ్మాండంగా ఉంది ఇది క్రాప్కి అయితే. సో చాలామంది అడిగేది ఏంటంటే మంచి సాలిడ్ ల్యాండ్, ఒకవేళ గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ వెంచర్ పర్పస్లో కానీ అట్లాంటి దానిలో ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పారు. సో ఇదైతే మనకి గెస్ట్ హౌస్కైనా, మనకి ఎవరైనా ఉండడానికి అగ్రి అగ్రికల్చర్ ల్యాండ్కైనా, లేదంటే ఏదన్నా మరి వెంచర్ చేయడానికి కూడా ఇది బాగానే పనిచేస్తుంది. ఎందుకంటే మండలి ఇటు వీణవంక మండలి మధ్యలో ఉంటుంది కాబట్టి. సో ఇది లొకేషన్, ఇది ఇదైతే సెల్లో ఉంది, అర్జెంట్ సెల్లో ఉంది. సో ఎవరైనా అవసరం ఉండి ఈ బడ్జెట్లో తీసుకునే వాళ్ళకి ఎవరైనా కావాలనుకుంటే give a call to me. This is what I want share with you guys. Thank you for watching. Thank you for your support. We'll meet in the next video. Until then, bye bye guys.